అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 24వ శ్లోకము భావముతో. జగస్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేత స్వమపి వపురీశ స్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భూలతికయోః. భావము: ఓ జగన్మాత భగవతి, సృష్టికర్తయగు బ్రహ్మ ఈ చరాచర విశ్వాన్ని సృష్టిస్తున్నాడు. విష్ణువు ఈ జగత్తును రక్షిస్తూ ఉంటాడు. రుద్రుడు ఈ సర్వ ప్రపంచాన్ని లయం చేస్తాడు. మహేశ్వరుడు ఈ ముగ్గురిని తనలో విలీనం చేసుకుంటాడు. బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, మహేశ్వరుడు నాలుగు కోడులుగా, సదాశివుడు మంచె దుప్పటిగా ఉంటే ఆ సింహాసనముపై ఆసీనురాలివై ఉన్న నీవు నీ కనుబొమ్మల కదలిక వల్లనే పై కార్యములన్నీ వారిచే జరిపించుచున్నావు. శ్రీమాత్రే నమః.